హే హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం చేయబోయే రెసిపీ క్యాబేజీ పప్పు. రైస్లోకి ఏంటి, చపాతీలోకి ఏంటి, పూరీలోకి ఏంటి, అన్నింటిలోకి ప్రతి ఒక్క దాంట్లోకి సూట్ అయ్యే కర్రీ. ఎలా చేయాలో సింపుల్గా నేర్చేసుకుందాం. మనం వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు. మన ఛానల్ నుంచి అప్డేట్లు కావాలి కదా మరి, అందుకే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా స్టార్ట్ చేసేద్దాం వీడియో. ముందుగా మనం ఒక బౌల్ తీసేసుకుని అందులో యాభై నుంచి వంద గ్రాముల శనగపప్పు తీసుకుని శుభ్రంగా రెండు సార్లు కడిగేసుకుని అలాగే దాన్ని నీళ్ళల్లో ఒక గంట నుంచి రెండు గంటల సేపు నానబెట్టేసుకోవాలండి. నెక్స్ట్ మనం ఒక క్యాబేజీ తీసుకుని ఆ క్యాబేజీ ఐదు వందల గ్రాములు మాత్రం ఉండేటట్టు చూసుకోవాలి. పొరపాటున కేజీ ఉందనుకోండి, దాన్ని రెండు పీసుల కింద కట్ చేసేసుకుని దాంట్లో ఓన్లీ ఒక ఐదు వందల గ్రాములు మాత్రమే తీసేసుకుని దాన్ని చిన్నగా పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. కట్ చేసేసుకుని దాన్ని కూడా శుభ్రంగా వాటర్లో రెండు సార్లు కడిగేసుకుని ఆ క్యాబేజీ పీసెస్ని కూడా అలాగే వాటర్లో కాసేపు పెట్టేసుకుని నానబెట్టేసుకోండి. ఎందుకంటే క్యాబేజీకి ఎక్కువ ఫెర్టిలైజర్స్ వాడతారు. అంతేకాకుండా క్యాబేజీలో చిన్న చిన్న పురుగులు ఉన్నా కానీ నలకలు ఉన్నా కానీ నీళ్ళలోకి జారిపోతాయి అనమాట. అందుకే అలాగా కాసేపు నానబెట్టిన అలా వదిలేసేయాలి. అంతేకాకుండా కొన్ని ఉల్లిపాయలు, అంటే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, దాంతోపాటు రెండు పచ్చిమిర్చీలు, కారంగా ఎక్కువ ఉంటే రెండు చాలు, కారం తక్కువ ఉంటే ఒక మూడు వరకు వేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక ప్రెషర్ కుక్కర్ తీసేసుకుని అందులో ఒక రెండు టేబుల్ స్పూను ఆయిల్ వేసేసుకుని మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు దాంతోపాటు ఉల్లిపాయలు వేసేసుకుని కాసేపు అలాగా వేగనివ్వాలి, ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయేదాకా. వేగిపోయిన తర్వాత కొద్ది కరివేపాకు కూడా వేసేసుకుని కాసేపు బాగా కలిపేసుకోవాలి. మళ్ళీ ఒక నిమిషం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని పచ్చివాసన పోయేదాకా వేపేసి దాన్ని ఆ ఉల్లిపాయలతో బాగా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ ఉంది కదండి, ఆ క్యాబేజ్ పీసెస్ వేసేసుకోవాలి ఉల్లిపాయల్లో. వేసేసుకుని మనం నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదండి, అది కూడా అందులో వేసేసుకోవాలి. దాంతోపాటు సరిపడినంత ఉప్పు, ఒక చెంచాడు పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ ఒక చెంచాడు కారం వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. మనం అలాగా దాన్ని ఒక ఐదు నుంచి ఒక పది నిమిషాలు అలాగే ఉడకనివ్వాలండి లో ఫ్లేమ్లో.
తర్వాత ఒక టమాటా, ఒక మీడియం సైజ్ కానీ టమాటా తీసుకుని దాన్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకుని అందులో వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. కలిపేసుకుని మనం ఆ ప్రెషర్ కుక్కర్కి మూత పెట్టేసేసి ఒకటి నుంచి రెండు విజిల్ వేయించుకోవాలండి. మనం ఇక్కడ పప్పు నానబెట్టుకున్నాం కాబట్టి ఒక విజిల్ సరిపోతుంది. లేదు అంటారా అంటే ఒక రెండు నుంచి మూడు విజిల్స్ కూడా వేయించాల్సి వస్తుంది అనమాట. నేను ఒకటే విజిల్ వేయించాను. వేయించిన తర్వాత మన కర్రీ కండిషన్ ఇలా ఉందన్నమాట. కొద్దిగా లైట్గా వాటర్ ఉంటుంది కొద్దిగా అడుగున. అప్పుడు మనం ఒక half table teaspoon garam masala వేసేసుకుని, ఇక్కడ మనమైనా ఒకవేళ ఉప్పు కూడా చూసుకోవచ్చండి. ఒకవేళ సరిపోవట్లేదు అంటే కొద్దిగా ఉప్పు కానీ కొద్దిగా కారం కూడా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. దాంతోపాటు కొద్దిగా కొత్తిమీర వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుంది. అంతే అండి, పప్పు క్యాబేజీ చాలా ఈజీ రెసిపీ, చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే క్యాబేజీ నార్మల్గా మనం ఫ్రై చేసుకున్నా కానీ అంత టేస్ట్ అనిపించదు. ఓన్లీ నూడిల్స్లోకే బాగుంటుంది క్యాబేజీ. కానీ అలాగా శనగపప్పు క్యాబేజీ వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. బ్యాచిలర్ కూడా చాలా ఈజీగా కుక్ చేసేసుకోవచ్చు. ఫైనల్గా కర్రీ అనమాట. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోద్దండి. నా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీకు ఏమైనా రెసిపీ ట్రై చేయాలనిపిస్తే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. Thank you. ఇంకొంటాను మరి, బాయ్. నెక్స్ట్ మళ్ళీ ఒక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Stay connected with Naludu Food Diaries.